శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు ఉండే తొమ్మిది రోజులు జరుపుకునే పండుగని దేవీ నవరాత్రులు అంటారు. పదవ రోజున విజయదశమిగా జరుపుకుంటారు. శరదృతువు ఆరంభంలో ఈ పండుగ రావడంతో శరన్నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రులు మొదలైన నాటి నుండి విజయదశమి వరకు శక్తి స్వరూపిణిని కొలవడం విశేషం. విజయదశమి పర్వదినాన జగన్మాత దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా సంతోషంతో వేడుకగా దసరా ఉత్సవాలు చేసుకుంటారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. అక్టోబర్ మూడు నుండి పన్నెండవ తేదీ వరకు దసరా శరన్నవరాత్రి జరుపుకుంటున్న సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మవారు ఏ రోజు ఏ అవతారంతో దర్శనమిస్తున్నారో తెలుసుకుందాం. మొదటి రోజున అనగా అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున బాల త్రిపుర సుందరీ దేవిగాను, నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండో రోజు శుక్రవారం రోజున గాయత్రీదేవిగాను, ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మూడో రోజున శనివారం రోజున అన్నపూర్ణాదేవిగాను, ఆరు అక్టోబర్ ఇరవై నాలుగు నాలుగో రోజు ఆదివారం రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగాను, ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఐదో రోజు సోమవారం రోజున శ్రీ మహాచండీదేవిగాను, అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆరో రోజు మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవిగాను, తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏడో రోజు బుధవారం శ్రీ సరస్వతీదేవి మూలా నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతీదేవిగా, ఎనిమిదవ రోజు పది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం దుర్గాదేవి అలంకారం అనగా దుర్గా అష్టమి రోజున దుర్గాదేవిగాను, పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో రోజు శుక్రవారం రోజున మహిషాసుర మర్దినిగాను ఈ రూపాల్లో అమ్మవారు దర్శనమివ్వనున్నారు. అనంతరం కృష్ణానదిలో తెప్పోత్సవం నిర్వహించనున్నారు. నవరాత్రులు ముగిసిన వెంటనే పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున రాజరాజేశ్వరి దేవి రూపంలో విజయదశమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ విధంగా పూజలను నిర్వహిస్తూ అమ్మవారికి కృపకు పాత్రులం అవుదాం. శ్రీ మాత్రే నమః.